విర్రగొట్టబడి విడిపించబడి నువ్వు నడిపించబడతావు. ఎక్కడికి? మంచి దేశం, పాలు తేనెలు ప్రవహించే మంచి దేశం. రెండు వేల ఇరవై నాలుగులో ఏ సంఖ్యలు నిన్ను బంధించాయో తమ్ముడా చెల్లి, రోగపు సంఖ్యలు బంధించాయా? అవమానపు సంఖ్యలు బంధించాయా? అప్పుల సంఖ్యలు బంధించాయా? పాపపు వ్యసనాలనే సంఖ్యలు నిన్ను బంధించి నిన్ను బానిసగా మార్చాయా? యేసు నామం పేరిట ఈ వాక్యం వింటుండగా దేవుడు నీ యొద్దకు దిగివచ్చి నీ బానిస సంఖ్యలను నా దేవుడు తెంచునుగాక. అక్కడి నుంచి విడిపించి శ్రేష్టమైన అనుభవానికి నా దేవుడు నిన్ను నడిపించునుగాక. మరో మాట చెప్తాను, ఇస్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసత్వంలో ఉన్నారు. దేవుడు దిగొచ్చాడండి. నాలుగు వందల ముప్పై సంవత్సరాల సమస్యకు రెప్పపాటు కాలములో దేవుడు